హలో అందరికీ, welcome to my channel all in one Madhavi videos. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో నా లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికని ఒక వైర్లెస్ మైక్ని అయితే అమెజాన్ నుంచి తీసుకున్నాను. మరి వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేసి నేను ఏ మైక్ తీసుకున్నాను, దీని ప్రైస్ ఎంత పడింది, అన్ని వివరాలు అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మరి నేను తీసుకున్న మైక్ వచ్చేసి గ్రెనేరో వైర్లెస్ మైక్. ఈ గ్రెనేరో వైర్లెస్ మైక్ని నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను. ఇంకా నాకు ఈ మైక్ అయితే నేను అనుకున్న బడ్జెట్లోనే వచ్చింది. మైక్స్ స్టార్టింగ్ రేంజ్ చూసుకుంటే 300 నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే హై రేంజ్కి వెళ్తే 80K వరకు కూడా ఉన్నాయి. నేను ఇప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ టైం కాబట్టి మరీ బిలో 500 కాకుండా 1000 బిలో అయితే తీసుకున్నాను. మీరు చూసుకుంటే నా పాత వీడియోస్కి, కుకింగ్ వీడియోస్కి మామూలుగా ఇన్షాట్లో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. దాంట్లో చాలా డిస్టర్బెన్స్ లేకపోతే నా వాయిస్ చాలా లోగా రావడం అయితే మీరు గమనించవచ్చు. ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఈ గ్రెనేరో మైక్తోనే. నాకు బయట వచ్చే సౌండ్స్ అట్లా ఏం డిస్టర్బెన్స్ రాకుండా అయితే సౌండ్స్ అయితే క్లారిటీగా వచ్చింది, మీరు గమనించవచ్చు. మరి నేను తీసుకున్న ఈ గ్రెనేరో mic only for Android version అండి. మనకి కావాలంటే దీంట్లో ఐఫోన్కి పెట్టుకునే కనెక్టర్స్ కూడా ఉంటాయి. నేను తీసుకుంది అయితే ఓన్లీ ఫర్ ఆండ్రాయిడ్కే. మరి లోపల చూసుకుంటే ఫస్ట్ ఒక కార్డ్ అయితే ఉంది. ఇది వారంటీ కార్డ్. ఇది మనం స్కాన్ చేసుకుంటే మనకు 1 year warranty వస్తుంది మైక్కి. ఇంకా ఇది వచ్చేసి సి టైప్ చార్జెస్ ఉంటాయి కదా ఆండ్రాయిడ్ ఫోన్స్కి, అక్కడ ఫోన్కి అయితే ఇది ఛార్జింగ్ పెట్టే దగ్గర కనెక్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మన మైక్. మైక్లో కూడా 2 ఆప్షన్స్ ఉంటాయండి, 2 మైక్ ఆప్షన్స్. కానీ నేను ఓన్లీ 1 మైక్ అయితే తీసుకున్నాను. మైక్ చూడడానికి క్యూట్గా ఉంది కదా. ఇదైతే చిన్న క్లిప్ ఇచ్చారు కదా, దాన్ని కాలర్ దగ్గర పెట్టేసుకొని మాట్లాడుకోవడమే. ఇంకా దీంట్లో ఏమున్నాయంటే ఛార్జింగ్ వైర్ అన్నమాట. అంటే ఓన్లీ USB connector లాగా వైర్ అయితే ఉంటుంది. దీన్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా మనకి బాక్స్లో ఏమున్నాయో చూద్దాము. ఇది వచ్చేసి మనకు ఈ మైక్ ఎలా వాడాలి అని మాన్యువల్గా అయితే ఇక్కడ ఇచ్చారు. అంతే. ఇంకా ఇప్పుడు ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఈ బాక్స్లో వచ్చిన ఛార్జింగ్ వైర్ని మైక్ అయితే కనెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా మొబైల్ ఫోన్స్, ఆ అడాప్టర్కి అయితే కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ పెట్టుకోవాలి. సేమ్ అలాగే రిసీవర్కి కూడా పెట్టేసుకొని ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. మనం 1.5 hour charging పెట్టుకుంటే 6 hours వరకు కూడా మనం ఈ మైక్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మైక్ని యూస్ చేసుకోవడానికి ఇక్కడ మనకైతే ఒక చిన్న లైట్ ఇచ్చారు. తర్వాత బ్యాక్ సైడ్ ఒక చిన్న బటన్ అయితే ఇచ్చారు. అలా ప్రెస్ చేయంగానే మనకి 2 కలర్స్లో లైట్స్ అయితే వస్తున్నాయి చూడండి, రెడ్ ఇంకా గ్రీన్ కలర్లో. ఇప్పుడు మన రిసీవర్ని మన ఫోన్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి. ఇలా కనెక్ట్ చేసుకునేటప్పుడు మనకి ఎలాంటి వైఫై, బ్లూటూత్ కూడా అవసరం లేదండి. మన ఛార్జింగ్ పాయింట్ దగ్గర ఈ రిసీవర్ని కనెక్ట్ చేసుకుంటే మన బ్లింక్ అవుతున్న లైట్ అయితే గ్రీన్ కలర్లోకి మారుతుంది. మైక్లో గ్రీన్ కలర్ లైట్ రాగానే మన మైక్ అయితే మన మొబైల్ ఫోన్కి అయితే కనెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఏ వీడియోకైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంటామో ఆ వీడియోని ఎడిట్ చేసుకొని రికార్డ్ అనే ఆప్షన్స్కి వెళ్ళి ఈ మైక్ని ఇలా చేతిలో పట్టుకొని కానీ మన కాలర్ దగ్గర పెట్టుకొని మన వాయిస్ ఓవర్ అయితే ఇవ్వచ్చు. నేనైతే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఈ వీడియోకి అయితే యూస్ చేయలేదు. నేను చాలా వరకు వీడియోస్కి అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇచ్చాను. ఈ మైక్తో మాట్లాడడం ద్వారా నాకైతే బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే ఏమి కూడా రాలేదు. ఇప్పుడు మన వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత దీన్ని డిస్కనెక్ట్ చేయగానే మళ్ళీ మనకి red and green colour lights అయితే బ్లింక్ అవుతాయి. మళ్ళీ బ్యాక్ సైడ్ బటన్ని 2 సెకండ్స్ అలా పట్టుకుంటే ఆఫ్ అయిపోతుంది. ఇంతేనండి, ఈ మైక్ యూస్ చేసుకోవడం చాలా సింపుల్ అని నాకైతే అనిపించింది. మరి మీరు కూడా నాలాగే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సబ్స్క్రైబర్స్ పెరిగినా కూడా watch hours అవ్వట్లేదు అంటే లాంగ్ వీడియోస్ అయితే చేయండి. లాంగ్ వీడియోస్కి ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఒక మైక్ని అయితే తీసుకోండి. మరి నాకైతే ఈ గ్రెనేరో మైక్ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అయితే పడింది. మరి మీలో ఎవరికైనా ఈ మైక్ తీసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. అలాగే ఈరోజు వీడియోలో ఈ మైక్కి సంబంధించి నేను ఇచ్చిన రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.